దేవదాసు పార్వతి, లైలా మజ్ను తర్వాత అంత గొప్ప ప్రేమికులు అనొచ్చు అమృత ప్రణయ్. అప్పట్లో అమృత ప్రణయ్ లవ్ స్టోరీ ఎంత ప్రళయం సృష్టించిందో మనందరికీ తెలిసిన విషయమే. అమృత జీవితంలో అసలేం జరిగింది, ఆమె జీవితం ఇలా అవడానికి గల కారణం తన తండ్రేనా వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. తిరునగర్ అమృతరావు అలియాస్ అమృత ప్రణయ్. ఈమె 1997 ఆగస్టు 4వ తేదీన తెలంగాణలోని మిర్యాలగూడలో జన్మించారు. ఈమె తండ్రి మారుతీరావు, తల్లి గిరిజ. వీరికి అమృత ఒక్కగానొక్క కూతురు కావడంతో ఎంతో గారాబంగా పెంచారు. ఇదిలా ఉండగా అమృత తండ్రి మారుతీరావు గారు నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆ కారణంగా తన చిన్నతనం నుంచే బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ప్రయత్నిస్తూ ఉండేవారు. మారుతీరావు గారు చదివిన స్కూల్లోనే ప్రణయ్ తండ్రి బాలస్వామి గారు కూడా చదువుకునేవారు. అలా వీరిద్దరి మధ్య చిన్నప్పటి నుంచి మంచి స్నేహం అయితే ఉండేది. ఇక మారుతీరావు గారికి తన డిగ్రీ పూర్తయిన తర్వాత జాబ్ చేయడం ఇష్టం లేకపోవడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అడుగుపెట్టి అతి తక్కువ కాలంలోనే మంచి సక్సెస్ని అయితే అందుకున్నారు. అలా తన ఇద్దరు తమ్ములను కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగస్వాములు చేసుకుని వారిని కూడా ఆర్థికంగా సెటిల్ అయ్యేలా చేశారు. ఈ క్రమంలోనే అమృత జన్మించడం, ఒకే కూతురు కావడంతో ఇంట్లో తను ఏది చేసినా ఎవరు ఏమి అనేవారు కాదు. ఇక ఇది ఇలా ఉండగా మారుతీరావు గారు, బాలస్వామి ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కావడంతో తరచూ మారుతీరావు గారి ఇంటికి తన పెద్ద కొడుకు అయినటువంటి ప్రణయ్ తీసుకుని వెళ్తూ ఉండేవారు. అలా చిన్నప్పటి నుంచే అమృత ప్రణయ్ల మధ్య మంచి పరిచయం అయితే ఏర్పడింది. అలాగే అమృత చదువుకునే స్కూల్లోనే ప్రణయ్ కూడా చదువుకునేవాడు. దాంతో వీరిద్దరు చాలా క్లోజ్గా ఉండేవారు. ఇక ప్రణయ్ అమృతకి 9th క్లాస్లో ప్రపోజ్ చేయగా ఆమె వెంటనే ఓకే చెప్పడంతో వీరిద్దరు కలిసి అప్పట్లో సీక్రెట్గా కలుస్తూ బయటికి వెళ్తూ ఉండేవారు. అది గమనించిన అమృత కజిన్స్ వారి ఇంట్లో చెప్పడంతో అమృత బాబాయ్ అయినటువంటి శ్రవణ్ ప్రణయ్ ఇంటికి వెళ్ళి గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. దాంతో మారుతిరావు గారు బాలస్వామితో ఉన్న ఫ్రెండ్షిప్ని అయితే కట్ చేశారు. అంతేకాకుండా ప్రణయ్ చదివే స్కూల్లో కాకుండా అమృతని వేరే స్కూల్లో జాయిన్ చేశారు. అయినప్పటికీ ప్రణయ్ అమృతని కలవటం, ఫోన్లో మాట్లాడటం జరుగుతూనే ఉండేవి. అది తెలిసి మారుతిరావు గారు తన కూతురైనటువంటి అమృతకు గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. నీకు ఈ వయసులో ప్రేమ అవసరమా అని తిట్టి తనను బయటికి వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే ఇంట్లో ఉంచి తన చదువు పాడవుతుందనే ఉద్దేశంతో అమృతకు ఒక బాడీగార్డ్ని పెట్టి స్కూల్కి పంపించేవారు. అలా బాడీగార్డ్ తరచూ అమృత పక్కనే ఉండడంతో ప్రణయ్ అమృత అసలు మాట్లాడుకునే ఛాన్స్ ఉండేది కాదు. దాంతో వీరిద్దరు కొంతకాలం దూరంగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక వీరిద్దరు అసలు మాట్లాడుకోవట్లేదు, కలవట్లేదు కాబట్టి తన కూతురికి ప్రణయ్ మీద ప్రేమ పోయిందని భావించి తన మీద ఉన్న నమ్మకంతో ఒంటరిగా కాలేజీకి పంపించారు. ఇక ఇదే క్రమంలో అమృత అంటే తన ఇంటర్ చదువుతున్న టైంలో తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి ప్రణయ్తో కలిసి ఒక గుడికి వెళ్ళి సీక్రెట్గా మ్యారేజ్ చేసుకుని ఆ విషయాన్ని బయట తెలియకుండా చాలా సీక్రెట్గా మేనేజ్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే ఒకవేళ తన ఇంట్లో వారు వారిద్దరిని విడదీయాలని చూసినా మా ఇద్దరికి మ్యారేజ్ అయిందని చెప్పి ఇద్దరు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని భావించారు. ఇక అలా మ్యారేజ్ అయిన తర్వాత ప్రణయ్కి చదువు మీద అసలు కాన్సన్ట్రేషన్ తగ్గి బీటెక్లో చాలా సబ్జెక్టులు అయితే ఆగిపోయాయి. అలాగే అమృత మరోపక్క హైదరాబాద్లో ఫ్యాషన్ డిజైనర్ కోర్సులో జాయిన్ అయ్యింది. దాంతో ప్రణయ్ అమృతను కలవడానికి తరచూ హైదరాబాద్ వెళ్తూ ఉండేవారు.
ఇక ఆ విషయం మారుతీరావు గారికి తెలిసి ప్రణయ్ని ఇలాగ వదిలేస్తే తన కూతురు అతనితో వెళ్ళిపోతుందని భావించి చదువు మాన్పించి ఇంటికి తీసుకొచ్చారు. ఇక ఇది ఇలా ఉండగా మిర్యాలగూడలో మారుతీరావు గారు ఆర్థికంగా ఎంతో పలుకుబడి సంపాదించుకొని రాజకీయాల్లోకి వెళ్లాలని ప్రయత్నాలు జరుపుతూ ఉండగా అదే టైంలో అమృత ఎక్కడ ప్రణయ్తో వెళ్ళిపోతుందని భావించి తన పరువు ఎక్కడ తీస్తుందని తనకు పెళ్లి చేయాలని భావించారు. అలా పెళ్లి సంబంధాలు చూస్తున్న టైంలోనే అమృత నేను ప్రణయ్ తప్ప మరెవరిని మ్యారేజ్ చేసుకోనని గట్టిగా వాదించడంతో ఎంత వాదించినా అమృత ఇంట్లో ఎవరు కూడా ఆ పెళ్లికైతే ఒప్పుకోలేదు. దాంతో ఇక చేసేదేమీ లేక జనవరి 30, 2018 సంవత్సరంలో వీరిద్దరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి 31 జనవరి 2018లో ఆర్య సమాజ్లో చట్ట ప్రకారం మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఆ తర్వాత ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తూ అమృత తండ్రి వల్ల మాకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేయడంతో ఎస్పీ మీ ఇద్దరికి ప్రొటెక్షన్ ఇస్తానని హామీ అయితే ఇచ్చారు. అలా ఆ తర్వాత వీరిద్దరు కొంతకాలం ప్రణయ్ బంధువుల ఇంట్లో ఉన్న తర్వాత మిర్యాలగూడ వచ్చి ప్రణయ్ ఇంట్లోనే కాపురం అయితే పెట్టారు. అది తెలుసుకున్న మారుతీరావు కొంతమంది మధ్యవర్తులను ప్రణయ్ ఇంటికి పంపించి మ్యారేజ్ అయితే అయింది కానీ నువ్వు ఇంటికి వచ్చేసి అని బతిమాలిన తను మారుతీరావు మాటలు అసలు వినేదే కాదు. ఇక ఈ క్రమంలోనే ప్రణయ్ ఒకసారి మద్యం సేవిస్తూ తన ఫ్రెండ్స్తో తాగిన మైకంలో కొన్ని మాటలు అనడం, ఆ మాటలు తీసుకెళ్లి ప్రణయ్ ఫ్రెండ్స్ మారుతీరావు గారికి వాట్సాప్ చేయడంతో ప్రణయ్ తన కూతురిని ఆస్తి కోసమే మ్యారేజ్ చేసుకున్నట్లుగా భావించి అతని మీద ద్వేషాన్ని అయితే పెంచుకున్నారు. ఇక వీరిద్దరి మ్యారేజ్ విషయం లోకానికి తెలియజేయాలనే ఉద్దేశంతో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేసి మిర్యాలగూడలోని పెద్ద పెద్ద వీఐపీలందరినీ కూడా రిసెప్షన్కి పిలవడంతో ఈ విషయం మారుతీరావు గారి సన్నిహితులకు బంధువులకు కూడా తెలిసి నీ కూతుర్ని ఏంటి ఇలా పెంచావు, మ్యారేజ్ ఏంటి అలాంటి వ్యక్తితో చేసావంటూ బంధువులు నిందిస్తూ ఉండటంతో అది తట్టుకోలేకపోయారు మారుతీరావు గారు. అంతేకాకుండా ప్రణయ్ అమృతలు చట్టాపట్టాలు వేసుకుని మారుతీరావు గారి క్యాంప్ ఆఫీస్ ముందే తిరుగుతూ ఉండేవారు. దాంతో వీరిద్దరిని ఇలాగే వదిలేస్తే తన పరువు మరియు రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించి ఎలాగైనా ప్రణయ్ని అమృత నుంచి దూరంగా ఉంచి అమృతని ఇంటికి తీసుకెళ్లాలని భావించారు. ఇది ఇలా ఉండగా అమృత కేవలం మ్యారేజ్ అయిన 2 నెలలకే ప్రెగ్నెంట్ అయ్యారు. అమృత ప్రెగ్నెంట్ అయినప్పటికీ కూడా మారుతీరావు గారు నువ్వు ప్రెగ్నెంట్ అయినా పర్లేదు, తీయించేసుకొని మన ఇంటికి వచ్చే మహారాణిలా చూసుకుంటానని చెప్పిన అమృత మాత్రం ప్రణయ్ని వదిలి ఎక్కడికి రాలేదు. దాంతో ఆగ్రహం చెందిన మారుతీరావు గారు తన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సెటిల్మెంట్ కోసం వాడుకునే పేరు మోసిన ఖైదీ ఈయన ఐఎస్ఏలో ఉగ్రవాదిగా పనిచేస్తూ ఉండేవారు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ప్రణయ్ని దూరం చేయాలని భావించారు. అతను ప్రణయ్ని అమృత నుంచి దూరం చేయడానికి 2 నెలల గడువడిగి ఎలా దూరం చేయాలో స్కెచ్లు వేస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా అమృత 5 నెలల ప్రెగ్నెంట్ అవడంతో చెకప్ కని ప్రణయ్ అమృత కలిసి హాస్పిటల్కి వెళ్లారు. ఆ టైంలోనే మారుతీరావు గారి దగ్గర సుఫారీ తీసుకున్న వ్యక్తి ప్రణయ్ మీద దాడి చేసి అతను తిరిగి రాని లోకాలకి పంపించేశారు. దాంతో ఈ న్యూస్ కొద్దిసేపటికి హల్చల్ అవడంతో చంపించింది మారుతీరావు గారని భావించి పోలీసులు అతని కస్టడీలో తీసుకోగా అసలు విషయం బయటపడింది. అలాగా A1 నిందితుడిగా మారుతీరావు గారు, అలాగే A6 నిందితుడిగా అతని తమ్ముడు శ్రవణ్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ కేసులో చాలా మంది మారుతీరావు గారికి సపోర్ట్ చేయగా మరికొంతమంది అమృతకు కూడా సపోర్ట్ చేశారు. ఇక ప్రణయ్ని కోల్పోయిన బాధలో అమృత మారుతీరావు గారిని ఇష్టం వచ్చినట్లు తిట్టడం, అనరాని మాటలు అనడంతో దాంతో పాటు ఇన్ని రోజులు సంపాదించుకున్న పరువు మొత్తం కూడా పోయి నిందితుడిగా పరిగణించడంతో అది తట్టుకోలేక మారుతీరావు గారు 2020లో హైదరాబాద్లో చనిపోయారు. అలా చనిపోయిన తర్వాత మారుతీరావు గారు చివరిసారిగా ఒక లెటర్లో, తల్లి అమృత, నువ్వు నీ కొడుకుని తీసుకొని మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, అలాగే తను సంపాదించిన 100 కోట్ల ఆస్తి కూడా తన కూతురికి చెందాలని రాశారు. ఇక ఈ కేసు 2018 నుంచి కోర్టులో నడుస్తూనే ఉంది. A1 నిందితుడిగా మారుతీరావు గారు మరణించడంతో సుపారీ తీసుకున్న వ్యక్తిని A2 నిందితుడిగా భావించి అతనికి మరణశిక్ష అయితే విధించారు. ఆ తర్వాత A3, A4, A5, A6 నిందితులకు యావజ్జీవ కారాగార శిక్షణ అయితే విధిస్తూ నల్గొండ కోర్టు తీర్పు ఇవ్వడంతో 6 సంవత్సరాల తర్వాత తన కొడుక్కి న్యాయం జరిగిందని, క్షణికావేశంతో జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిదని మీడియా ముందు వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు ప్రణయ్ గారి తండ్రి. ఇదిలా ఉండగా తన చిన్ననాటి ఫ్రెండ్, లవరు, భర్త జ్ఞాపకాలతో అమృత ఒంటరిగానే జీవిస్తుందా లేక మరొక పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుందా లేదనేది తెలుసుకోవాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. మీలో ఎంతమంది అమృత రెండో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది లేదా ఒంటరిగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక ముఖ్య విషయం అండి, మంది movie talkies with Priya channel, అలాగే movie reviews with Priya channel, అలాగే Priya tech and informative channel అని మనకి ఇంకా 2 ఛానల్స్ అయితే ఉన్నాయండి. వాటి యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వాటిని కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.